Hi hello నమస్తే, welcome back to our channel Podarillu by IPS. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎక్కువ శ్రమ లేకుండా అన్నంలోకి, బిర్యానీలోకి, చపాతీలోకి ఎందులోకైనా తిరుగులేని గుత్తు వంకాయ ఫ్రై అనమాట. ఇలా ఎప్పుడైనా మీరు ట్రై చేయలేదు అంటే కనుక తప్పకుండా ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇందులోని ఎక్కువ మసాలాలు లేకుండా, కారం లేకుండా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట ఇలా గనక చేస్తే. ఇంకా ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే గనక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనము గుత్తు వంకాయకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకుందాము. 2 ఉల్లిపాయలు మీడియం సైజు తీసుకోండి. అలాగే ఒక హాఫ్ కిలో వంకాయలు అయితే తీసుకున్నాను. అలాగే ఒక 10 నుంచి 12 వరకు ఎల్లుల్లిపాయలు, అలాగే 2 ఇంచుల అల్లము, అలాగే ఒక 5 నుంచి 6 వరకు పచ్చిమిర్చి కూడా తీసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఎల్లుల్లిపాయలు, అలాగే ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. అలాగే అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిర్చి అనమాట, ఇలా తుంచి వేసుకోండి. అలాగే ఇందులోకి కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం అనమాట. మీరు స్పైసీ ఎంత తింటారో దానికి తగ్గట్టుగా కారం వేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే ఇందులోకి ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వంకాయల్ని బాగా క్లీన్ చేసి తీసుకోండి. మనం గుత్తు వంకాయల్ని ఎలా కట్ చేస్తామో అలాగే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా గుత్తుగా కట్ చేసుకోవాలి అన్నీ కూడా. ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు మనం ఏదైతే మసాలా చేసుకున్నామో ఆ మసాలాని ఇందులోకి స్టఫ్ చేసుకోవాలి. వంకాయకి బాగా పట్టే విధంగా స్టఫ్ చేసుకోవాలన్నమాట అన్నీ కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలి అన్నీ కూడా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పాటి కడాయి పెట్టుకోండి. ఇందులోకి ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది.
ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి కరివేపాకు వేసుకోండి. ఇలా కరివేపాకు వేయడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం స్టఫ్ చేసుకున్న గుత్తి వంకాయలను అయితే వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మన దగ్గర మిగిలిపోయిన మసాలా గ్రేవీ ఉంది కదా, ఆ మసాలా గ్రేవీని కూడా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని వంకాయల్ని ఉడికించుకోవాలన్నమాట. వంకాయలు మనకి త్వరగానే ఫ్రై అయిపోతాయండి. మధ్య మధ్యలో ఇలా తీసి టర్న్ చేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందన్నమాట ఈ ఫ్రై ఐటము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి గుత్తి వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకోండి పైన. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అదిరిపోయే రుచితో గుత్తి వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మనకి వంకాయ చూసారా ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయిందో. అస్సలు వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇందులో ఎక్కువ మసాలాలు కానీ అలాగే కారం కానీ ఉండవన్నమాట. ఎక్కువ శ్రమ పడకుండా చాలా సింపుల్గా ఎవరైనా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వెజిటేబుల్స్లోనే రారాజు వంకాయ. అందులోనూ వంకాయ కూర అంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. ఈ గుత్తి వంకాయ ఫ్రై అంటే ఇంకా ఇంకా ఇష్టము. ఇంకా ఇష్టమైన కర్రీ అయిపోయిన తర్వాత ఆగుదామా చెప్పండి. వేడి వేడి అన్నంలోకి ఈ ఫ్రై వేసుకొని తింటే టేస్ట్ వేరే లెవెల్ ఉందన్నమాట. మీకు కూడా ఈ గుత్తి వంకాయ ఫ్రై చాలా బాగా నచ్చుతుందనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.